నా పేరు డాక్టర్ మిథున్ చక్రవర్తి. నేను ఎండోక్రైనాలజిస్ట్ అండి. ఎండోక్రైనాలజీ అంటే అదొక సూపర్ స్పెషాలిటీ బ్రాంచ్ మెడిసిన్లో. ఇప్పుడు మనకి కార్డియాలజిస్ట్ హార్ట్కి ఎలా చూస్తారో, న్యూరాలజిస్ట్ నరాలకి ఎలా చూస్తారో, ఎండోక్రైనాలజిస్ట్ అంటే డయాబెటీస్, థైరాయిడ్, అదర్ హార్మోన్ సమస్యలకి సూపర్ స్పెషాలిటీ వైద్యం. ఈవెన్ ఒబిసిటీ అండి, అన్నీ కూడా ఎండోక్రైనాలజిస్ట్ చూస్తూ ఉంటారు. ఈరోజు మేము ఈ కాన్ఫరెన్స్ ఎందుకు పెడుతున్నామంటే, ప్రెస్ క్లబ్ మీటింగ్ ఆదివారం 31వ తారీఖు ఎండోక్రైన్ సొసైటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నాం రాజమండ్రిలో. ఇది ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉంటారు. ఈసారి మన రాజమండ్రి ఉభయ గోదావరి జిల్లాల్లో ఈ ఫస్ట్ టైం ఈ కాన్ఫరెన్స్ ఇక్కడ నిర్వహించబడుతుంది. ఈ కాన్ఫరెన్స్కి మొత్తం రాష్ట్రం, కొంతమంది వేరే స్టేట్స్ నుంచి కూడా ఎండోక్రైనాలజీ స్పెషలిస్టులు వచ్చి మాట్లాడతారు. ఇదేంటంటే latest improvements, latest guide lines గురించి అందరూ చెప్తారు. దీనికి ఎండోక్రైనాలజిస్ట్లే కాకుండా లోకల్లో ఎండి జనరల్ మెడిసిన్, డయాబెటీస్ స్పెషలిస్టులు కూడా ఒక 500 నుంచి 600 మెంబర్స్ వరకు వస్తారని ఆశిస్తున్నాం. ఇది వన్ డే కాన్ఫరెన్స్ అండి. మార్నింగ్ 9, 9:30కి స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ 5 ఓ క్లాక్కి ఎండ్ అవుతుంది. దీనికి ఇనాగ్రేషన్ కింద మనం కందుల దుర్గేష్ గారిని, ఆదిరెడ్డి వాసు గారిని, ఇతర ప్రముఖుల డాక్టర్ గారిని ఇనాగ్రేషన్కి పిలిచామండి. మెడిసిన్ అనేది ఏదో ఒకసారి చదివేసి జీవితాంతం ప్రాక్టీస్ చేసేది కాదు. అది ఏ సంవత్సరానికి ఏ నెలకి ఆ నెల మారిపోతూ ఉంటుంది. ప్రతి కొత్త డ్రగ్స్ వస్తూ ఉంటాయి. ఒకే డ్రగ్కి వేరే ఇండికేషన్. సపోజ్ ఒక డ్రగ్ ఇప్పుడు షుగర్లో ఉపయోగపడింది అనుకోండి, అదే డ్రగ్ మన ఊబకాయంలో, సో అలా మారుతూ ఉంటుంది. ఒక 5 ఇయర్స్ దాటితే ఈ డ్రగ్స్ అన్ని ఓల్డ్ అయిపోయి ఇంకా కొత్త కొత్త డ్రగ్స్ వస్తున్నాయి. అలా ఎందుకు రావాలంటే మన జీవన శైలి కూడా మారిపోతుంది.
Obesity and thyroid problems deal చేస్తాం. ముఖ్యంగా షుగర్ వ్యాధి గురించి మాట్లాడుకోవాలండి. మన రీసెంట్ గణాంకాలు చూసుకుంటే 100 మిలియన్ల మంది, అంటే 10 కోట్ల మంది షుగర్ వ్యాధితో బాధపడుతున్నారు భారతదేశంలో. ఇంకొక అతి ముఖ్యమైన విషయం ఏంటంటే 13 కోట్ల 60 లక్షల మంది ప్రీ డయాబెటీస్, అంటే బార్డర్ లైన్ షుగర్తో బాధపడుతున్నారండి. అంటే వచ్చే 5 ఏళ్ళలో కూడా వీళ్ళందరూ షుగర్ వ్యాధిని బారిన పడతారు. ఎక్సర్సైజ్, జీవనశైలి మార్పు ఏం చేయకపోతే ఈరోజు బార్డర్ లైన్ షుగర్లో ఉన్న వాళ్ళంతా షుగర్ వ్యాధిలోకి వస్తారు. దీనికి మెయిన్ కారణం ఏంటంటే స్ట్రెస్ అండ్ యాంత్రిక జీవితం అయిపోవడం, ఎక్సర్సైజ్ లేకపోవడం అండ్ జంక్ ఫుడ్స్ తినడం. షుగర్లో కూడా రకరకాల షుగర్లు ఉంటాయండి. ఓన్లీ రెండో రకం షుగర్ అనే కాదు. ఇదివరకు పిల్లల్లో టైప్ 1 డయాబెటీస్ కామన్గా ఉండేది, అంటే జీవితాంతం ఇన్సులిన్ వాడే షుగర్ అనమాట. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే ఇప్పుడు పిల్లల్లో టైప్ 2 డయాబెటీస్ కూడా ఎక్కువ కనపడుతుంది. ఊబకాయం పెరిగిపోవడం వల్ల 10 ఇయర్స్కే టైప్ 2 డయాబెటీస్ వచ్చేస్తుంది.
సో స్కూల్స్లో గట్టా డెఫినెట్లీ డైలీ ఒక పీరియడ్ ఏదో ఫిజికల్ యాక్టివిటీకి యాడ్ చేయడం బెటర్. అండ్ పేరెంట్స్ కొంచెం ఫుడ్ మీద మానిటర్ చేయడం, స్క్రీన్ టైం తగ్గించడం. ఎక్కువ సెల్, టీవీకి అలవాటు పడిపోయి స్క్రీన్ టైం ఎక్కువ అయిపోతుంది. స్క్రీన్ టైం 1 అవర్ రిస్ట్రిక్ట్ చేయాలి. అండ్ జంక్ ఫుడ్ బదులు ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ తీసుకోవడం మంచిది. సో అట్లీస్ట్ మనం యాజ్ ఎ సొసైటీ అందరూ కలిపి యాక్ట్ చేస్తేనే మనం ఒబేసిటీని తగ్గించగలం. ఒబేసిటీ తగ్గితేనే డయాబెటీస్ తగ్గుతుందండి. So it's time to act together. And ఊబకాయానికి వచ్చేసరికి 135 మిలియన్ మంది ఊబకాయంతో బాధపడుతున్నారు ప్రజెంట్ గణాంకాలు చూసుకుంటే. ఊబకాయం అనేది ఒక ప్యాకేజ్ లాంటిదండి, అది సింగిల్గా రాదు. ఊబకాయం ఉన్న వాళ్ళకి గురక వస్తుంది, షుగర్ వస్తుంది, ఫ్యాటీ లివర్ వస్తుంది, మోకాళ్ళ నొప్పులు వస్తాయి, గుండె జబ్బులు వస్తాయి, పక్షవాతం వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో బిఎంఐ బట్టి మనం ఒక మనిషికి ఊబకాయం ఉందా లేదా అని చెప్పగలం. బాడీ మాస్ ఇండెక్స్ అంటాం.
నా పేరు డాక్టర్ రాజేష్ మోగంటి. రాజమండ్రి దానవాయిపేటలో తణుకులో ప్రాక్టీస్ చేస్తున్నాను ఎండోక్రైనాలజిస్ట్గా. ఇప్పుడు దాకా మన డాక్టర్లు చెప్పిన విధంగా ఊబకాయం, షుగర్ గురించి డిస్కస్ చేసాం. డయాబెటీస్, ఊబకాయం అంటేనే ఎండోక్రైనాలజిస్ట్ కాదండి. ఎండోక్రైనాలజిస్టులు సార్ చెప్పినట్టు గుండెకి గుండె డాక్టర్ లాగా మిగతా గ్రంథులు కూడా ఉన్నాయి. పిట్యూటరీ గ్రంథి, అడ్రినల్ గ్రంథి, ఓవరీస్, టెస్టిస్ ఇలాంటి హార్మోన్స్ అన్ని ప్రాబ్లమ్స్కి ఎండోక్రైనాలజిస్ట్ వస్తారు. కానీ బయట అవగాహన ఏంటంటే ఒక ఎండోక్రైనాలజిస్ట్ అనేది ఒక షుగర్ స్పెషలిస్ట్గా ఒక ఆల్టర్నేటివ్ పదంగా వాడుతున్నారు. అది కొద్దిగా ఒక అవేర్నెస్ పెంచడం అనేది కూడా ఒక ఈ కాన్ఫరెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ కాన్ఫరెన్స్లో వచ్చేది డాక్టర్లతో పాటు మెడికల్ స్టూడెంట్స్ కూడా మెడికల్ కాలేజ్ నుంచి కూడా వస్తున్నారండి. ఒక 100 మంది మెడికల్ స్టూడెంట్స్ పీజీలు వస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే ఒక అవగాహన, అంటే చాలా మందికి డాక్టర్స్ కూడా అవగాహన, ఒక ఎండోక్రైనాలజిస్ట్ ఏం చూస్తారు, ప్లస్ ఆ ఎండోక్రైనాలజిస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కేసెస్ చూస్తే కారణం లేకుండా పాలు కారడం, లేడీస్లో చిన్న వయసులో పెద్ద మనుషులు అయిపోవడం, అమ్మాయిలు మెచ్యూర్ ఎర్లీ ఏజ్లో మెచ్యూర్ అవ్వడం, మొండి బీపీలు అంటారు, అంటే ఒక 5-6 మందులు బీపీ టాబ్లెట్లు వాడినా తగ్గకపోవడం, అది అడ్రినల్ గ్రంథి వల్ల ఒక కారణం అండి. ఇలాంటి చాలా కండిషన్స్, అంటే షుగర్ సంబంధం లేకుండా కూడా కొన్ని జబ్బుల్లో యూరిన్ ఎక్కువసార్లు పాస్ అవుతుంటుంది, అది పిట్యూటరీ గ్రంథి వల్ల లోపాలన్నమాట. ఇలాంటి అర్థం కాని విషయాలు ఇవన్నీ ఒకప్పుడు హైదరాబాద్ వెళ్ళి ట్రీట్మెంట్ల కోసం ఎన్నో కాస్ట్లీ టెస్టులు వాడి టెక్నాలజీ లేని రోజుల్లో, అప్పట్లో అవైలబుల్ లేని రోజుల్లో చాలా ఇబ్బంది పడేవారు. ఇప్పుడు నిష్ణాతులు, మంచి మంచి ఇన్స్టిట్యూట్లు ట్రైనింగ్ అయ్యి వచ్చిన డాక్టర్లు, ఎక్స్పీరియన్స్ డాక్టర్లకి మన రాజమండ్రిలో ఉండడం, ఇది కాన్ఫరెన్స్ అవ్వడం, దీనివల్ల జనాలకే కాదు డాక్టర్లకు కూడా ఉపయోగ.